ఇక్కడ విశ్వనాథ్ గారిని హైదరాబాద్ నుంచి పెద్ద బిజినెస్ మ్యాన్ వచ్చారండి ఆయన ఫ్యామిలీతో పాటు ఉన్నారు ఏ రూమ్ లో దిగారు చెప్తారా అంత డబ్బు ఉన్న వాళ్ళు ఇక్కడ ఎందుకు ఎక్కడ ఉంటారు పక్క స్ట్రీట్ లో స్పెషల్ కాటేజెస్ ఉన్నాయి అక్కడ ఉన్నారే కనుక్కోండి థ్యాంక్ యూ మీకు షుగర్ ఉందా ఉంది బీపీ ఉంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వంద అడిగితే షుగర్ బీపీ అంటే క్యాన్సర్ రేట్స్ కూడా వస్తాయి వెయిట్ చేయ ఏంట్రా బాబు ఏం చేద్దాం ఆ ఈదిలోకి వెళ్ళి కనిపించిన ప్రతి తలుపు కొడదాం ఇలా వెళ్తే మనం తలుపులు కొట్టం కాదు జనం మనల్ని కొడతారు ఒకసారి అర్థంలో చూసుకురా బాబు రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎలా ఉన్నావు నువ్వు చాలా బెటర్ నేను మరీ కన్నాలు వేసి ఉన్నాను ఈ టైంలో ఏ కానిస్టేబుల్ తగిలితే ఖచ్చితంగా మూసేస్తారు అంతే మగళ్ళ దొంగలు ఏరి మగళ్ళు కన్న పడ్డ రోయి నైట్ మొత్తం బీటు కొట్టి పట్టుకుంటా నోయ్ అది మూత మూసిన ధర ఏదంటే అది జరిగిపోతుంది నిన్న రాత్రి గుళ్ళో ఇద్దరు మెళ్ళో నెక్లెస్ కొట్టేసింది మీరేనా హై బాబు మేము అలాంటి కాదండి మేము అసలు దొంగల సినిమాలో తప్ప బయట ఎక్కడ చూడలేదండి పేరు మీ పేరు నాకు తెలియదండి నీ పేరు వీర వెంకట సత్యనారాయణ వరప్రసాద్ రవి కుమార్ సంతోష్ రామరా నీ పేరు చెప్పు చాలు పండండి అండి పండు చిన్నప్పుడు పనసపండులో ఉండి ఉండే అందరూ అలా పిలిచేవారండి పెద్దగా సైజు అలా మిగిలిపోయిందంటే కలర్ మాత్రం దాక్స్పండి టైప్ లోకి వచ్చిందండి పండు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి మా టైం బాగోక వాట్ అది యాక్చువల్ గా మాది గన్నారం అండి పాతికేళ్ల క్రితం పుష్పాల కోసం అన్నారం వచ్చామండి నాకు బ్రదర్ ఉన్నాడండి బ్రదర్ సినిమాలో నాగార్జున మిత్రం కమలపల్లం అండి నా పేరు పండి ఆడి పేరు కాదు లడ్డు అండి లడ్డు నేను ఇద్దరు ఈ గుడికి వచ్చామండి ఈ గుడి ప్రాంగణంలో లడ్డు కుడివైపు ఉన్నాడండి నేను ఎడవైపు ఉన్నానండి మధ్యలో కాదు మా నాన్న ఉన్నాడండి గుళ్ళ నుంచి ముగ్గురు దర్శనం చేసుకుని బయటకు వస్తామండి లోపాటి వచ్చి బ్యాగొట్టుకుని పారిపోయడండి తమ్ముడు కాదు దొంగ అండి అప్పుడు నాకేం చేయాలి తెలియక నాన్న దొంగ నాన్న దొంగ అని అడుగుతా ఉంటే ఈ ఆడపిల్లి పారిపోయే కాదు మా తమ్ముడు అండి ముందు దొంగ వెనక లడ్డు ముందు దొంగ

ఎప్పుడైనా అక్కడికి వచ్చాడు చేతి కదా ఎవరు ఈ మనుషులు ఎదురుగుండే ఉన్నోళ్ళే ఇంక ఇంట్లో కనిపిస్తారు రచ్చా అమ్మా అంజలి ఎక్కడున్నా తల్లి అన్నారం అడుగుతున్న వాళ్ళ తిరుగుతున్నా పంపించారండి రేపు పొద్దున్న మీ దర్శనం దగ్గర నుంచి ప్రసాదం దాకా చీకటి కదా కనిపించలేదు అండి ఆయన పడుకునారండి మీరేం చేస్తున్నారు అండి టీవీ చూస్తున్నారు అండి కూర్చోండి అయ్యో రేపుదన్ని మీ ప్రోగ్రామ్ంట చెప్తే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్స్ చేస్త యాక్చువల్లీ మా అత్తగారు మావగారు నేను పొద్దున్నే లేచి దัทమనికి వల్లా అనుకుంటాండి ఎలా కూడా తీసుకెళ్దాం అనుకునామండి తీసుకెళ్దాం కానీ ఆయనకి కోపం తగిందా చెలవట్లేదండి సారీ చెప్పడం నీకు అలవాటేగా ఏ సార్ మాత్రం సారీ చెప్పడం కరాలేదండి మరి ఆ రోజు నా కోపానికి ఒక కారణం ఉందని చెప్పడానికి వచ్చాను మరి భోజనాల సంగతి ఏం చేద్దాం అండి మేము అంతా రేపు ఉపవాసం ఉంటున్నామండి ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అంజలి ఇప్పుడు టైం లేదా ఓపిక లేదు పొద్దు నుంచి ఫుడ్ లేదు బండిలో పెట్రోల్ లేదు జేబులో డబ్బు లేదు పరిస్థితి ఏం బాగాలేదు నువ్వు ఒక వెయ్యి ఉంటే అడ్జస్ట్ చేస్తే నీకు హైదరాబాద్ వెళ్ళగానే ఇచ్చేస్తాను ప్రామిస్ నా కోసం ఇంత కష్టపడి అన్నవరం వస్తే నీ ప్రేమని డబ్బుతో వెలకట్టమంటావా రిషి చూకేస్తే నవ్వి ఓపిక కూడా లేదు ఒక్కసారి అని చూడు మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామండి వచ్చిన ప్రలా వ్రతం చేయిస్తామండి వ్రతం చేసిన చాలా ముఖ్యం కదండి యాక్చువల్గా నాకు వ్రతం కన్నా ప్రసాదం వదిలితే ప్లేట్లు స్పూన్లు కూడా తినేసిలా ఉన్నాడు ప్లీజ్ గుడ్ నైట్ ఒత్తి గుడ్ నైట్ ఏనా డబుల్ ఇచ్చానుగా నిన్నెవడు బాగు చేయలేడా చే రేపు పొద్దునే సత్యనారాయణ వ్రతం ఉందండి మా అత్తగారికి ఏమోనండి నూట ప్రదక్షిణ మొక్కుందండి దానికి పర్మిషన్ కావాలండి మరి మరేమో నాకు చిన్నప్పటి నుంచి ధ్వజస్తంభం పైనుంచి చూడాలని ఎంత ఉత్సాహం అండి దానికి అవకాశం ఉంటుందండి అండి మా ఏమో వ్రతాన్ని కూర్చొని అంటున్నారండి నేను ఒక్కదానికి వచ్చింటే సరిపోతుందండి అండి పది ప్యాకెట్లు ప్రసాదం ఎక్స్ట్రా కావాలంటే మీరు రికమెండేషన్ చేస్తానండి ఏం జరిగిందండి వెళ్ళొత్తా మళ్ళీ రేపు మార్నింగ్ వస్తారు కదండి మేము రావండి వేరే వాళ్ళు పంపిస్తాం మిమ్మల్ని అయితే చూసాను కాబట్టి గుర్తుపట్టగలను మరి వేరే వాళ్ళు ఆడు కూడా ఇట్లాగే సన్నగా తెల్లగా ఉంటాడండి అలా అయితే ఓకేనండి కొంచెం కష్టమే మీకు ఇంకేం కావాలి సార్ రెండు కాఫీ ఒకళ్ళకి రెండు కాఫీ ఎందుకు సార్ నేను నిన్న కూడా తాగాల మీకేం కావాలి సార్ ఇడ్లీ లేకుండా ప్లేట్ చట్నీ కూర లేకుండా ప్లేట్ పూరీ షుగర్ లేకుండా కాఫీ పూ లేకుండా బిల్లు మాట్లాడకండి సార్ వార్ పంజాబ్ ఎక్స్క్యూజ్ మీ మీకు బ్రదర్ ఉన్నాడు కదూ అవును సార్ అక్కడ అచ్చు మీలాగా ఉంటాడు కదా అవును సార్ పాతి ఏళ్ల క్రితం అన్నవరం పుష్కరాలు వచ్చి మీరు విడిపోయారు కదా ఎగ్జాక్ట్లీ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అంటే అక్కడ మీ అన్నయ్య నువ్వు కనిపించగా స్ట్రీట్ లైట్ కింద ఫ్లాష్ లైట్ పెట్టు వెతుకుతుంటే ఇక్కడ టిఫిన్ చేస్తాను అన్నయ్య నేనే అంటే నువ్వు యా పండు మరి లడ్డు ఇంకా దొరకలేదు అన్నమాట ఏరా టిఫిన్కి వెళ్ళినప్పుడు నేను లేపచ్చు కదరా రేపు గ్యారంటీగా లేపుతానే అంజలి కోసం దూరం రావడం అవసరం ఎవరన్నా కొత్త అమ్మాయి కోసం ఉంటే నీకు బోర్ పట్టట్లేదా అలా చూస్తున్నావే నువ్వు మాట్లాడింది ఆయాసం వల్ల ఆదేశం వల్ల ఆలోచిస్తున్నాను నీరసం వల్ల ఇక్కడ కౌంటర్ లేదు వెయ్యాలి మేము వినాలిరా సంపకం నడు కుడికాడు కూడా స్వతంత్రం లేదు ఓం కేశవాం నారాయణ ఓం మాధవాయ్యాయ నమ ఓం విష్ణు నమ ఓం విశ్వనాయ నమ ఓం త్రివిక్రమాయ నమ ఓం ప్రతమానికి మినిమం టూ అవర్స్ పడుతుంది

వారి గురువు గారైనటువంటి సూత మహర్షికి నమస్కరించి అయ్యా ఈ కలయుగం ప్రవేశానంతరము మానవులందరూ కూడా పడే ఇక్కట్లు వారి యొక్క సమస్యలు వారు పడే పాపములన్నింటినీ కూడా పరిహారం అయ్యే మార్గం ఏదైనా ఉంటే లేండి అని చెప్పి ఆ యొక్క సూత మహర్షికి నమస్కరిస్తూ అడిగారట సౌరగారి మహర్షులందరూ కూడా వారి యొక్క పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్పారట అలా చెప్పగానే నారదురి సత్యనారాయణ స్వామి వారి చూడండి అందరూ స్మైల్ కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి ప్రసాదాలు కాలు పెట్టించి ఇంకొంచెం వెనక్కి ఇంకా ఎక్కడికి రా ఆ అండి అక్కడే నించోండి అందరూ ఏంటి ఆ అన్న ఒక్క నిమిషం ఇటు వచ్చి నించోండి ఫోటో తీస్తాను రే ఈ క్రియేటివ్ జాబ్స్ నీకు ఎందుకు రా కూడా బతి రండి ప్లీజ్ సరే ఆ అందరూ స్మైల్ ఆ ఓకే చూసారా ఎంత బాగా తీసాడు అది సరే గాని ఈ కెమెరా ఇలా తిరిగేసి కాకుండా స్ట్రెయిట్ గా తీసుంటే ఇంకా బాగుండదు రండి ఇది స్వామివారి కోనే మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది నీళ్ళల్లో డబ్బులు వేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి పాలల్లో పంచదార వేస్తేనే తీదనం ఎందుకు వస్తుందండి ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది కొన్నింటి కారణాలు ఉండవండి నమ్మాలంతే ఇందులో డబ్బులు వేస్తే మనసులో అనుకున్న జరుగుతుందంట తెలుసా ఇప్పుడే నమ్మకం లేదన్నారు మరి పదివేలు వేశారేంటి ఇప్పటికీ నమ్మకం లేదు కానీ నా కూతురు ఏదో కోరుకుంది అది అనుకున్నది జరగాలని వేశాను పంతులు గారు నా కూతురు దేవుణ్ణి నమ్ముతుంది నేను దాని నమ్మకాన్ని నమ్ముతాను